మొక్కలు అన్నీ గ్రీనరీగా, హెల్దీగా, పండ్ల మొక్కలు, పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి వాటిలో నైట్రోజన్, పొటాషియం, కాల్షియం కంటెంట్ తగిన మోతాదులో ఉండే విధంగా, ఫాస్ఫరస్ ఎక్కువగా లభించి సాయిల్ భాగం సారవంతంగా ఉండడానికి ఈరోజు కూడా ఒక మంచి ఫర్టిలైజర్ అనేది టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. ఏ ఫర్టిలైజర్ అయినా కానివ్వండి, మనం మన మొక్కలకి సంబంధించి ఇస్తున్నాము అంటే వాటి నుంచి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడానికి, మొగ్గలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, పెస్ట్ అటాక్ అనేది ఎక్కడా కూడా లేకుండా ఉండడానికి ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన మొక్కల మీద యూటిలైజ్ చేయడం జరుగుతాయి. సో వాటిలో అన్నీ మనం ఆర్గానిక్గా ఏదైతే వేస్టేజెస్ నుంచి బెస్టెస్ట్ని మనం తీసేసుకుంటామో, సో అవి ఆర్గానిక్గా ఎక్కువ గ్రోత్ అవ్వడం, వాటిని ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ చూపించడం అనేది జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలు ఎదిగే ప్రాసెస్లో ఉన్నప్పుడు మనం ఏమైతే గ్రాఫ్టింగ్ మొక్కల్ని తీసుకొని వచ్చేసి వాటిని సంవత్సరాల పాటు మన ఇండ్లల్లో, మన చిన్ని నందనవనంలో, మన బాల్కనీస్లో కానివ్వండి, ఏదైతే మన చుట్టూ ఉన్న ప్లేసెస్లో వేస్తామో అవి అన్నీ కూడా హెల్దీ గ్రోత్ అవ్వడానికి తగిన ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మెయిన్గా ఒక మొక్క మా గ్రాఫ్టింగ్ తర్వాత ఏమేం ఫర్టిలైజర్స్ ఇస్తే ఎక్కువ గ్రోత్ అనేది ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. సో వాటిలో ముఖ్యంగా మనం మన మొక్కలకి ఇవ్వాల్సింది rice water. So rice water content మనం ఎక్కువగా పెంచుకున్నట్లయితే మన మొక్కలు ఎప్పుడు కూడా హెల్దీ గ్రోత్ అనేది చూపించగలుగుతాయి. And first of all stems అనేవి ఎక్కువ ఇంప్రూవ్ అవుతాయి, వాటి నుంచి గ్రీనరీ ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. ఇలా స్టెమ్స్ మనకి ఎక్కువగా అయినప్పుడు మొగ్గలు అనేవి తొందరగా స్టార్ట్ అవుతాయి. ఆ మొగ్గలు ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడం, ఒక బ్రైట్నెస్ అండ్ ఒక బ్రైట్ లుక్ అనేది ఇవ్వడం జరుగుతాయి. ఈ ప్రాసెస్లో మనము ఏదైతే రైస్ కడిగిన వాటర్ ప్రాసెస్ని మనం కంటిన్యూ చేస్తూ మిగతా ఫర్టిలైజర్స్ని టైం టు టైం మనం ఇస్తున్నట్లయితే ప్రతి మొక్క కూడా హెల్దీగా స్ప్రెడ్ అవ్వడం జరిగిద్ది. సరేనా? సో ఈ రైస్ వాటర్ని మనం ప్రిపేర్ చేసే ప్రాసెస్ అంటే ఇందులో మనం ఎక్కువగా ఎన్పీకే, అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి మనం తీసుకుంటూ ఉంటాము. సో ఈ భాగంలో ఒక్క స్పెషల్ ఫర్టిలైజర్ మనము రైస్కి సంబంధించి దీన్ని ప్రీవియస్ వీడియోస్లో కూడా షేర్ చేస్తున్నాను. నార్మల్గా ఎవరైతే హ్యూమన్స్ డైట్ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ టైప్ ఆఫ్ రైస్ని తీసేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ రైస్ వచ్చేసి మనకి అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు. బట్ ఎవరైతే అవైలబుల్గా ఉంచుకుంటారో వాటిని యూజ్ చేస్తారో సో వాటి ద్వారా కూడా మనం ఎక్కువ న్యూట్రిషన్స్ని పొందవచ్చు మన మొక్కలకి. సరేనా? సో అదొచ్చేసి ఏంటో, ఆ ఫర్టిలైజర్ మనం ఎలా ప్రిపేర్ చేసేయాలి, ఆ టైప్ ఆఫ్ రైస్ ఏంటి, అందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాం రండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఫర్టిలైజర్ చేసేటప్పుడు మిస్ అవ్వద్దు, సరేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఫర్టిలైజర్. సో ఇది సేమ్ రైస్ వాటరే, కాకపోతే brown rice water. Brown rice వాటర్లో ఎలాగైతే నార్మల్ రైస్ వాటర్లో, స్టోర్ రైస్ వాటర్లోకి వచ్చేసి మనకి పిండి పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఎక్కువ nutritions, nitrogen, potassium, phosphorus, calcium, magnesium, zinc, కొన్ని ఫైబర్ కంటెంట్స్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతాయి. సో ఈ వాటర్ని డైరెక్ట్గా 2 టైమ్స్ వాష్ చేసిన వాటర్, ఇందులో ఏమీ కూడా extra normal water dilute process లేదు, ఇంకా ఫర్మెంటెడ్ ప్రాసెస్ కూడా లేదు. ఎప్పుడైతే మీకు వాటర్ వస్తుందో మోస్ట్లీ మనం ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఈవినింగ్ టైమ్స్లో ఇవ్వడం జరుగుతుంది. సో మార్నింగ్ టైం మీరు వాటర్ తీసేసుకొని ఈవినింగ్ టైం లైట్గా వేసేసేయండి. ఇది మన మొక్కలకి ఒక సంజీవని అనుకోవచ్చండి. ఎప్పుడైతే అవైలబుల్గా ఉండిద్దో ఆ వాటర్ని మీరు కంపల్సరీగా వేయండి. ఇది వచ్చేసి నేను మన మొక్కలకి మినిమం టు మినిమం ఒక ఇది వచ్చేసి 10వసారి నేను మన మొక్కలకి ఇవ్వడం. అంటే ఎక్కువగా మనము ఈ రైస్ అనేది మనం తాము, ఆల్మోస్ట్ చాలామంది నార్మల్ రైసే యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి టైప్ ఆఫ్ రైసెస్ దొరికినప్పుడు ఆ వాటర్ని వేస్టేజెస్ చేస్తూ ఉంటారు. అంటే ఈ వాటర్ని మనము యూటిలైజ్ చేసుకోలేము మన మొక్కల మీద అనేసి, ఓకేనా? సో ఆ యూటిలైజ్ చేసుకోవచ్చు అనేది మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు. ప్లస్ చాలామందికి కూడా ఆ వీడియో మంచిగా ఇన్ఫర్మేటివ్ అనిపించింది, వాటి వల్ల రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఇది వచ్చేసి బ్రౌన్ రైస్ కడిగిన వాటర్, 2 సార్లు కడిగాను ఈ వాటర్ని. సో వాటర్ కలర్ అనేది ఇలా ఉంటుంది, brown rice water colour. So ఇలా జస్ట్ 1 కప్ ఆఫ్ వాటర్ని మన సాయిల్ భాగంలో, మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసినట్లయితే అవి మంచిగా తీసుకోగలుగుతాయి. వాటి యొక్క గ్రోత్నెస్ అనేది అవి మన మొక్కలకి ఇవ్వగలుగుతాయి. చూసారా, ఇంతే చాలండి. ఈ టైప్ ఆఫ్ వాటర్ ఇంత కొద్ది మాత్రమే మన మొక్కలకి ఎంతో బెనిఫిట్, సరేనా? ఇలా మనము అన్ని మొక్కలకి కొద్దిపాటి రేషియోలో ఇచ్చేసుకుందాము. ఇది వచ్చేసి దీనికి టైమింగ్స్ వచ్చేసి మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ప్రతిసారి కూడా ఇవ్వచ్చు. అండ్ రెగ్యులర్గా ఈ వాటర్ అవైలబుల్గా ఉంటుంది అంటే మీరు రెగ్యులర్ కూడా చేయొచ్చు. ఫర్దర్గా వచ్చేసి వీక్లీ ట్వైస్ కూడా ఇవ్వచ్చు, సరేనా? సో ఇలా మనము మన అన్ని మొక్కలకి ఈ టైప్ ఆఫ్ వాటర్ని కొద్ది పర్సంటేజ్లోని, ఎక్కువ కూడా వద్దు, కొంచెం మాత్రమే యాడ్ చేసేసుకుందాము.
ఇది డైరెక్ట్గా మన వేరు భాగానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎక్కడైతే మీకు మొక్క మొదలు భాగం ఉంటుందో ఆ మొదలు భాగానికి ఇచ్చేసేయండి, సరేనా? సో ఇలాగా చూశారు కదా, ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది ఎన్పీకే పుష్కలంగా ఉండిద్ది. మన మొక్కలకి మెయిన్ సోర్స్, ఒక ప్రైమరీ కంటెంట్ అంటే ఎన్పీకే మాత్రమేనండి. సో ఈ ఎన్పీకే రెగ్యులర్గా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఉన్నట్లయితే ఈ టైప్ ఆఫ్ రిజల్ట్ అనేవి మీరు ఎక్కువగా చూడగలుగుతారు, ఓకేనా? సో ఇంకా మనం ఫ్లేవర్స్ విషయానికి వచ్చేస్తే ఫ్లేవర్స్ చూసారు కదా. సో ఇంత బ్రైట్నెస్, ఇంత పెద్ద సైజులో అనేవి రావడం జరుగుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ pink flower and regular growth అనేది మీరు చూడొచ్చు. ఈ మొక్కలన్నిటికీ కూడా ఎలాగైతే మనం గులాబీ మొక్కలకి, కూరగాయ మొక్కలకి, ఆకుకూర మొక్కలకి మనం అంటే ఎవరిష్టం వాళ్ళు మొక్కలు అనేవి పెంచేసుకుంటూ ఉంటారు కదా. సో ఇష్టమైన మొక్కలు అనేవి స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా ఫలానా మొక్కకే ఈ ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఫలానా మొక్కకే ఈ ఫర్టిలైజర్ ఇవ్వాలి అనేసి ఏమీ లేకుండా అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయచ్చు. చూసారు కదా. సో ఈ రిజల్ట్ అనేవి ఇలా ఉంటాయి. అండ్ మొగ్గలు స్ట్రాంగ్గా ఉండడం జరుగుతాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే orange colour flower and next వచ్చేసి ఇదిగోండి అన్ని మొగ్గలు హెల్దీ స్టార్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చేసి బెంగళూరు ఫ్లేవర్. ఇంకా మనకి చూడండి రెడ్ కలర్ చూసారా. సో ఈ టైప్ ఆఫ్ రిజల్ట్ అనేవి మీరు తీసుకుంటారు. ప్లస్ గులాబీ మొక్కలకి కూడా మనం గులాబీ మొక్కకి ఎక్కువ ప్రూనింగ్ చేసేసి ఈ టైంలో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినట్లయితే రిజల్ట్ ఎలా ఉంది అనేసి ఆ గులాబీ మొక్కని కూడా నేను చూపిస్తాను రండి. ఇదిగోండి డబల్ ఫ్లేవర్ ఇది. సో ప్రతిరోజు ఒక పువ్వు పూయాల్సిందేనండి. ఇంకా మనకి ఎక్కువ మొగ్గలు స్టార్ట్ అవ్వడము, ఇవన్నీ కూడా ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని కంటిన్యూ చేయడం, ఆ పెస్ట్ ఏమీ లేకుండా ఉండడానికి కూడా ఇవన్నీ కూడా చాలా మంచిగా వర్క్ అవుతాయి, ఓకేనా? సో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని మీరు మిస్ అవ్వద్దు. దీనికి మించిన ఫర్టిలైజర్స్ ఇంకా ఎక్కడా కూడా మీకు దొరకవండి. సో ఇవే మనము ఇంట్లో చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా తీసుకోనగలిగే ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా, సరేనా? సో వీటిని మిస్ అవ్వద్దు, వీటిని మంచిగా యూటిలైజ్ చేసుకోండి. మీరు ఎక్కడో ఫర్టిలైజర్స్ గురించి తెలుసుకోవాలి అన్న రీజనే ఉండదు. ఓకేనా? సో కంపల్సరీగా రిజల్ట్ అనేవి ఉంటాయి. మీరు మీకై ఇంకా ఇంకా ఎక్కువ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేయగలుగుతారు. సో మన గులాబీ మొక్కని కూడా చూపిస్తాను. చూసారా, ఆఫ్టర్ ప్రూనింగ్, స్టెమ్ కటింగ్స్ అన్నీ చేసిన తర్వాత ఎంత అద్భుతంగా గ్రోత్ అయ్యింది. అండ్ మన ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఫ్లేవర్ కూడా మీరు చూసారా ఎంత పెద్ద సైజులో స్టార్ట్ అవుతుంది. సో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయడం వల్ల రిజల్ట్స్ అనేవి ప్రతి ఒక్క వీడియోలో మీరు చూస్తున్నారు. ప్రతి గులాబీ మొక్క, ప్రతి మందారం మొక్క, ప్రతి మల్లె మొక్కలు, ఏమైతే మొక్కలు ఉంటాయో అన్ని రకాల మొక్కలకి ఇవన్నీ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చండి. సరేనా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటికీ కూడా రిజల్ట్ వచ్చే విధంగా రిప్లైస్ అనేవి ఉండడం జరుగుతాయి. సరేనా? సో గులాబీ మొక్క గురించి లైవ్లో చాలాసార్లు షేర్ చేశాను, ఎలా వచ్చింది ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో వన్స్ అవి కూడా విజిట్ చేసి చూడండి. ఆ టైప్ ఆఫ్లో మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా రిజల్ట్ ఇంత అద్భుతంగా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఫ్లవర్స్ ఎలా అనిపించాయి కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.